చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం శ్రీమద్ది ఆంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి అద్దయ్యకు తన నామినేషన్ పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీ కోలాహలంగా సాగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రావూరి కృష్ణ, సాయిల సత్యనారాయణ, దాసరి శేషు, మండవ లక్ష్మణరావు, రాజన్న పండు, మేక ఈశ్వరయ్య, గంటా మురళి తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది ఉండవల్లి నివాసంలో. మరి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. ఎటువంటి రాజకీయమైన బ్యాక్గ్రౌండ్ లేని ఫ్యామిలీ నాది. అలాంటిది చింతలపూడికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసిన తర్వాత మరి నిన్న బీఫామ్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఏప్రిల్ 22వ తారీఖున 10 గంటల 47 నిమిషాలకి మరి పెద్దలందరూ కూడా మరి ముహూర్తం బాగుందని చెప్పి నిర్ణయించిన తర్వాత ఈరోజు మరి పొద్దున మద్దాంజన స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిగారిని దర్శించుకొని, తర్వాత రంగాపురం వచ్చి అక్కడ సత్యనారాయణ స్వామి గారిని దర్శించుకొని మరి పూజ చేయించుకొని అక్కడ నుంచి మొదలుపెట్టిన ర్యాలీ మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు స్వచ్ఛందంగా 4 మండలాల నుంచి యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వేలాది మందిగా తరలి వచ్చారు. దీన్ని బట్టి ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించుకున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి క్లియర్గా అర్థమవుతా ఉంది. అలాగే నేను ఎప్పుడు కూడా ఊహించలేదు ఇంతమంది, ఇంత వేలాది మంది జనాలు రావడం. నిజంగా ఇది కళా నిజం అన్నట్టు కనిపిస్తూ ఉంది. కేవలం ఫాతిమాపురం అడ్డు రోడ్ నుంచి మరి ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ రావడానికి 2 గంటల పైన పట్టింది. మరి అలాగే ఇక్కడికి వచ్చి నామినేషన్ ప్రాసెస్ అంతా కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. అంతా కూడా చాలా స్మూత్గా జరిగింది. మరి ఈ విషయంలో నాకు సహకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పెద్దలకు, మరి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకి అందరికి కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.